జగజననీ జగదీశ్వరి శరణం, ప్రజ్వల అఖిలాండేశ్వరి శరణం, శాంభవి శరణం, శంకరి శరణం, భగవతి శరణం, భైరవి శరణం, పార్వతి శరణం, గోమతి శరణం, గాయత్రి శరణం, ధరిత్రి శరణం, మారి శరణం, మహమయ శరణం, వరగణ మడయను తురిసు.
శరణం.
వినండి.
మహాకనక దుర్గా.
దూరం వెళ్ళాలి, పూజ చేయించమ్మా.
ఏంటి పూజ చేయకుండానే పడుకున్నారే?
ఏ పూజారి చేయించడం లేదు.
పూజారి చెయ్యకపోతే ఏంరా, ఆ అక్కకి చెల్లిని, ఆ అక్క పూజారమ్మని నేనున్నానుగా.
నీకు మంత్రాలొచ్చా?
ఆ దుర్గమ్మే ఓ వేద మంత్రం, ఇక వేరే మంత్రాలు ఆవిడకెందుకు?
కనకదుర్గమ్మ కథలు కూడా వచ్చా?
మనసులో అమ్మ మీద నమ్మకం ఉంటే మూగనాలుక కూడా పరమేశ్వరి కథలు పలుకుతుంది. వినండి.
అయ్యో పిచ్చిదానా, నేను కాళీమాతని. నాకు వెయ్యి కళ్ళున్నాయి. ఆ వెయ్యి కళ్ళలో ఏ కళ్ళతో నువ్వు పెట్టుకోను? చూడమ్మా, ఏ దుష్ట శక్తి నా శక్తి ముందు నిలవలేదు. అన్ని శక్తులకి శక్తి ఈ పరాశక్తి, తప్పే లేదు. దీని ద్వారా నీ నిష్కల్మషమైన ప్రేమ నాకు అర్థమైంది. నీ మనసుల్ని ప్రభావితం చేయడానికి. అయ్యో పిచ్చిదానా.
తో అమ్మ ఉందని నమ్మిన వారికి కళ్ల ముందు కనిపించే దైవం అవుతుంది. లేదనుకునే అల్పులకి ఆమె కళ్ళు తెరిపిస్తుంది. నైవేద్యాన్ని ఆ అమ్మనే పిలిచి తినిపించాడు ఓ చిన్న పూజారి.
ఓం శ్రీ కనకదుర్గా దేవియే నమః.